నిన్న మొన్నటి దాకా తన తోటి టీమ్స్లా ఉన్న ముంబై, సన్ రైజర్స్ కూడా విజయాల బాట పట్టాయి. ఇక మిగిలింది చెన్నై మాత్రమే. అది కూడా ఈరోజు LSG మీద గ్రాండ్ విక్టరీ కొట్టేసి ఫ్యాన్స్ను ఫుల్ ఖుష్ చేస్తూ విజయ యాత్ర మొదలు పెడుతుందని ఎక్స్పెక్ట్ చేశారు సీఎస్కే ఫ్యాన్స్. కానీ చాలామంది అది అవ్వదమ్మా అన్నారు. కానీ ఫ్యాన్స్ కలలే నిజమయ్యాయి. లక్నోను ఆఖరి ఓవర్లలో డామినేట్ చేసిన సీఎస్కే ఐదు వికెట్ల తేడాతో విజయం సాధించిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, పవర్ ప్లేలో చెన్నై జోరు. లక్నో ఎకానా స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న చెన్నై బౌలర్లు తమ జోరు చూపించారు. ఈ సీజన్లో తొలిసారిగా లక్నో టాప్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టారు. ప్రధానంగా Khaleel, Anshul Kamboj line and length balls వేస్తూ పరుగులు కంట్రోల్ చేయడంతో పాటు ఓపెనర్లైన మార్క్రమ్, పూరన్ వికెట్లను పవర్ ప్లేలోనే తీసేశారు. ఖలీల్ మార్క్రమ్ వికెట్ తీసుకుంటే ప్రమాదకర పూరన్ను అన్షుల్ కాంబోజ్ ఎల్బీడబ్ల్యూ చేశాడు. Number two, captain Pant powerful comeback. Mitch Marsh మంచి టచ్లోనే కనిపించిన జడ్డు అతన్ని ముప్పై పరుగుల మీద ఉన్నప్పుడు క్లీన్ బౌల్ చేయడంతో బడోనీతో కలిసి బ్యాటింగ్ భారాన్ని మీదేసుకున్నాడు కెప్టెన్ పంత్. ఈ సీజన్లో ఇరవై ఏడు కోట్ల రూపాయలు పోసి కొనుక్కున్న ఆ స్థాయికి తగినట్లు ఒక్క మ్యాచ్ ఆడలేకపోయిన పంత్ ఈరోజు తనలోని అసలు సిసలు ఆటను బయటకు తీశాడు. తనకు మాత్రమే సాధ్యమైన ట్రేడ్ మార్క్ షాట్లతో స్లోగా సాగుతున్న ఎల్ఎస్జీ స్కోర్ బోర్డును చివర్లో పరుగులు తీయించాడు. మొత్తంగా నలభై తొమ్మిది బంతుల్లో నాలుగు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో అరవై మూడు పరుగులు చేసి లక్నోను నిలబెట్టాడు Rishabh Pant. Number three, Badoni Samad cameos. Pant అంత బాగా ఆడినా కూడా లక్నో స్కోర్ అంతంత మాత్రంగానే అనిపించింది. కానీ చివర్లో బడోని అండ్ సమద్ సిక్సర్లతో మోతెక్కించారు. ఇద్దరూ చెరో రెండు సిక్సర్లు బాదడంతో లక్నో నూట అరవై ఆరు పరుగులు చేయగలిగింది. చివర్లో పతిరానా మంచిగా బౌలింగ్ చేయడంతో పరుగులు కంట్రోల్ అయ్యాయి. ఫలితంగా చెన్నై ముందు నూట అరవై ఏడు పరుగుల టార్గెట్ మాత్రమే ఉండగలిగేలా చేశారు చెన్నై బౌలర్లు. Number four, Telugu Kannada players show. నూట అరవై ఏడు టార్గెట్తో బరిలోకి దిగిన చెన్నైకి తొలిసారిగా తెలుగు కుర్రాడు షేక్ రషీద్ ఓపెనింగ్ చేశాడు. ఈ ఇరవై ఏళ్ల కుర్రాడికి తోడు కన్నడ మూలాలున్న న్యూజిలాండ్ ఆటగాడైన రచిన్ రవీంద్ర తోడయ్యాడు. ఇద్దరు కలిసి పవర్ ప్లేలో ఎల్ఎస్జీ బౌలర్లను సమర్థంగా ఎదుర్కొంటూ జోరు చూపించారు. రషీద్ పంతొమ్మిది బాల్స్లో ఆరు ఫోర్లతో ఇరవై ఏడు పరుగులు చేస్తే రచిన్ ఇరవై రెండు బాల్స్లోనే ఐదు ఫోర్లతో ముప్పై ఏడు పరుగులు చేశాడు. చెన్నై ఈ మ్యాచ్లో గెలిచిందంటే వీళ్ళిద్దరూ చేసిన ఓపెనింగ్ పార్ట్నర్షిప్పే రీజన్. Number five, Dube Dhoni ధనాధన్. Ravi Bishnoi, Digvesh Rathi, Markram ఇలా L S G full time and part time స్పిన్నర్లు పట్టు బిగించి మిడిల్ ఓవర్లలో చెన్నైకి పరుగులు రాకుండా కంట్రోల్ చేశారు. పైగా వికెట్లు కూడా తీశారు. ఆ దశలో దూబేకి జత కలిసిన ధోని ఫస్ట్ టైం సీజన్లో మ్యాజిక్ చేశారు. దూబే ముప్పై ఏడు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్సర్లతో నలభై మూడు పరుగులు చేస్తే కెప్టెన్ ధోని పదకొండు బాల్స్లోనే నాలుగు ఫోర్లు ఓ సిక్సర్తో ఇరవై ఆరు పరుగులు చేసి వింటేజ్ షో చేయడమే కాదు, చెన్నైని ఐదు వికెట్ల తేడాతో గెలిపించి ఈ సీజన్లో చెన్నైకి రెండో విజయాన్ని అందించారు.